అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Satish, Chief Operating Officer of KIMS Hospital, Nellore. ఎం మల్లికార్జున అనే వ్యక్తి ఇందుకూరుపేట నుంచి ఇనిషియల్గా ఆయన పడుకో ఉదయం లేచేటప్పుడు వీక్నెస్ అనేది లెగలేకపోయాడు. అది గమనించిన వాళ్ళ పిల్లలు, భార్య వెంటనే పీపీసీ హాస్పిటల్కు షిఫ్ట్ చేశారు. అక్కడ ఇనిషియల్గా అసెస్ చేసి ఆయనకు పక్షవాతం వచ్చినట్టు రూల్ అవుట్ చేశారు. తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన ఒక రోజు తర్వాత ఆయనకు ఫర్దర్గా ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది అయినప్పుడు ఇంటుబేట్ చేసి, ఊపిరి పీల్చుకోలేని పరిస్థితిలో ఇంటుబేట్ చేసి కిమ్స్ హాస్పిటల్కు తరలించడం జరిగింది. కిమ్స్ హాస్పిటల్కు వచ్చాక ఆయన యొక్క పరిస్థితిని గమనించి అక్కడ ఉన్న న్యూరో సర్జన్ డాక్టర్ ఉదయ్ కిరణ్ గారు అడ్మిట్ చేసి ఆయన ఇమ్మీడియట్గా ఆపరేట్ చేసి చేయటం జరిగింది. ఆ తర్వాత క్రిటికల్ కేర్, ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంచడం జరిగిందండి. ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంచిన తర్వాత ఆయన ఆరోగ్యం అయితే అయితే ఫర్దర్గా డెవలప్మెంట్ అనేది అయితే ఏం కనపడలేదు. ఆ తర్వాత మా ఇంటెన్సివిస్ట్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఫర్దర్గా ఎవాల్యుయేట్ చేసి ఇచ్చేశారండి. సో వీళ్ళు తర్వాత ఈ పేషెంట్ బ్రెయిన్ డెడ్ అనేది జరగటం జరిగింది. ఆ బ్రెయిన్ డెడ్ అనేది ఏప్నియా టెస్ట్ ట్వైస్ చేసి తర్వాత డిక్లరేషన్ అనేది చేశాక స్వచ్ఛందంగా వాళ్ళ పిల్లలు, భార్య ముందుకు వచ్చారు అవయదానం చేయాలనేది. అది చాలా గొప్ప విషయం అండి. మన అందరికీ, ఎస్పెషల్లీ నెల్లూరు ప్రజలకు తెలిసి ఉంటుంది. ఒక మూడు నెలల క్రితము ఒక పెద్ద అవగాహన సద సదస్సు జరిగింది. డాక్టర్ రామ్ బాబు గారు is the main chief of the Jeevan Dan. ఆయన వచ్చి చాలా పెద్ద ర్యాలీ కూడా మనము నెల్లూరులో నిర్వహించాము. ఇది మరి ఎంతవరకు ప్రజల్లో వెళ్ళిందో తెలియదు కానీ ఈరోజు ఇందుకూరుపేట నుంచి ఎం మల్లికార్జున గారి కొడుకు, రెండో అబ్బాయి, తర్వాత వాళ్ళ బ్రదరు వచ్చారండి. ఇలా ఒక శరీరము మట్టిలో కలిసిపోవటం కంటే పునర్జన్మని ఇవ్వటం, ఒక కుటుంబానికి, ఒక మనిషికి పునర్జన్మ ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయము. సో దీన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళి అవగాహన అనేది కల్పించాలని నా యొక్క విన్నపం. అలాగే ఎం మల్లికార్జున గారి కుటుంబానికి, వాళ్ళ పిల్లలకు, తర్వాత వాళ్ళ భార్యకు నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. Thank you, thank you all.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జగదీష్, చీఫ్ ఇంటెన్సివిస్ట్ అండి KIMS హాస్పిటల్లో. సో మన దగ్గరికి సోమవారం తెల్లవారుజామున అంటే రెండు గంటల ప్రాంతంలో మన దగ్గరికి పేషెంట్ తీసుకురావడం జరిగింది బయట హాస్పిటల్ నుంచి. పేషెంట్ ఆల్రెడీ ఇంటిబేటెడ్, వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్. తనకి ఆ స్పృహ సరిగ్గా లేదు. ఆ స్కాన్ తీపిస్తే మన దగ్గర బ్రెయిన్లో లెఫ్ట్ సైడ్ ఆఫ్ బ్రెయిన్ అంతా కూడా రక్త సరఫరా తగ్గిపోయి మొత్తం ఇన్ఫార్క్ట్స్ డెవలప్ అయిపోయినాయి. సో ఈ కండిషన్లో ఆపరేషన్ చేసినా కానీ పెద్ద ఉపయోగం ఉండదని సర్జన్ వాళ్ళతో వివరించినా కానీ ఓ ప్రయత్నం చేద్దామని చెప్పి పేషెంట్స్ అటెండర్స్ వినవించగా సో సర్జరీకి అనేది తీసుకున్నారు. సర్జరీ చేసిన తర్వాత కూడా ఇంప్రూవ్మెంట్ మీద ఉన్న పేషెంట్ తనకి ఆ స్పృహ సరిగ్గా లేదు. ఆ స్కాన్ తీపిస్తే మన దగ్గర బ్రెయిన్లో లెఫ్ట్ సైడ్ ఆఫ్ బ్రెయిన్ అంతా కూడా రక్త సరఫరా తగ్గిపోయి మొత్తం ఇన్ఫార్క్ట్స్ డెవలప్ అయిపోయినాయి. సో ఈ కండిషన్లో ఆపరేషన్ చేసినా కానీ పెద్ద ఉపయోగం ఉండదని సర్జన్ వాళ్ళతో వివరించినా కానీ ఓ ప్రయత్నం చేద్దామని చెప్పి పేషెంట్స్ అటెండర్స్ వినవించగా సో సర్జరీకి అనేది తీసుకున్నారు. సర్జరీ చేసిన తర్వాత కూడా ఇంప్రూవ్మెంట్ లేదు. ఒక సిక్స్ అవర్స్ తర్వాత కూడా బ్రెయిన్ డెడ్ కండిషన్ లాగా, అంటే కదలిక లేకుండా శ్వాస లేకుండా ఉండడం వల్ల ఆ రోజు సాయంత్రం ఐదు గంటలప్పుడు యాప్నియా టెస్ట్ అనేది చేశాము. అంటే అది బ్రెయిన్ డెడ్డా కాదా అని నిర్ధారణ చేసేదానికి టెస్ట్ అనేది. సో యాప్నియా టెస్ట్ అనేది నిర్ధారణ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఆరు గంటల తర్వాత మళ్ళీ రిపీట్ చేయాలి. సో రాత్రి పదకొండు గంటలకు అనేది మళ్ళీ రిపీట్ చేయడం జరిగింది. సో రాత్రి పదకొండప్పుడు కూడా రెండో యాప్నియా టెస్ట్ కూడా పాజిటివ్ రావడం వల్ల బ్రెయిన్ డెడ్ అనేది నిర్ధారణ చేయగలిగాము. సో దాని తర్వాత వాళ్ళకి ఆ పరిస్థితి వివరించగా వాళ్ళ సైడ్ నుంచి ఒకరు అవయవ దానానికి ఏమన్నా ఉపయోగపడతారా అనే ఆలోచన ఉందన్నట్టు వాళ్ళు చెప్పగా మా సైడ్ నుంచి కూడా మేము జీవన్ దానికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ ప్రొసీజర్ అంతా చేసి ఒక కిడ్నీ ఒక లివర్ అనేది మనం తీసుకొని లివర్ని కర్నూలు హాస్పిటల్ పంపించారు. కిడ్నీని మన దగ్గర ఇక్కడ ఓ పేషెంట్కి అమర్చడం జరిగింది. సో ఇలా అవయవదానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆ ఆలోచన వాళ్ళకి రావడం దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన కిమ్స్ మేనేజ్మెంట్ వారికి, ప్రెస్ మీడియా మిత్రులకి నమస్కారం అండి. మా అన్నగారు బాగా కష్టజీవి అండి. ఆయన ఉన్నట్టుండి రేత్రి బాగలేకుండా వచ్చి చూడలేకుండా మంచం మీద కొనుక్కొని ఉంటే కాబట్టి మేమే రామచంద్ర హాస్పిటల్, పీపీసీ రామచంద్ర హాస్పిటల్ తీసుకొని వచ్చాము. అక్కడ ఒక రోజంతా అడ్మిట్ చేసిన తర్వాత శ్వాస తీసుకొని ఇబ్బందిగా ఉండిన తర్వాత వెంటిలేటర్ పెట్టారు. కాబట్టి ఇక్కడ న్యూరాలజిస్ట్ లేరు అని చెప్పిన తర్వాత మేము అర్జెంటుగా అంబులెన్స్లో మన బొల్లినేని కిమ్స్ హాస్పిటల్కి తీసుకొని వచ్చామండి. తీసుకొని వచ్చిన తర్వాత రేపు రెండు గంటలకి ఇక్కడికి రావటం జరిగింది. అక్కడ డాక్టర్ న్యూరో ఐసీయూలో అడ్మిట్ చేసుకొని సర్జరీ చేయాలని తర్వాత మా సర్జరీ లాస్ట్ ప్రయత్నం చేయండి, ఏం జరిగినా పర్వాలేదని మా ఇష్ట ప్రకారంగానే సర్జరీ ప్రయత్నించాము. సర్జరీ చేసినా కూడా తర్వాత బ్రెయిన్ డెడ్ అని చెప్పిన తర్వాత మేమే ముందుకొచ్చి ఎట్టా మా అన్నగారు చనిపోయారు, భౌతికంగా మాలో లేకపోయినా పది మందికి ఉపయోగపడితే ఆయన జీవితం సార్థకం అవుద్దని ఆలోచించి అవయవాలు ఏమైనా కానీ పనికొస్తే ఎవరికన్నా డొనేట్ చేయాలని ఆలోచించి మా వదిన, మా అన్నగారి పిల్లకాయలు అందరం ఆలోచించుకొని మా అందరితో మేము ఇష్టపూర్వకంగా మా అన్న జీవితం పది మందికి ఉపయోగపడాలని చెప్పి మేమే డొనేట్ చేసామండి. చేసిన తర్వాత కిమ్స్ వారు, మేనేజ్మెంట్ వారు మా దగ్గర పూర్తిగా ఏం రూపాయి తీసుకోకుండా బిల్స్ అన్నీ మాఫీ చేసి మాకు సహకరించారు. వాళ్ళకి జీవితాంతం రుణపడి ఉంటాము ఈ మేనేజ్మెంట్ వారికి. మా అన్నగారు భౌతికంగా మాలో లేకపోయినా కూడా పది మందికి ఉపయోగించి నలుగురికి ప్రాణదానం చేశారు. వరకు మాకు సంతోషం అండి.